లయన్స్ క్లబ్ జనగామ బి బాయ్స్ సభ్యురాలు శిల్పా కుమార్తె తన్వి పుట్టినరోజు సందర్భంగా సోమవారం స్థానిక రాజరాజేశ్వరి వృద్ధాశ్రమంలో అన్నప్రసాద వితరణ చేశారు.
లయన్స్ క్లబ్ జనగామ బి బాయ్స్ సభ్యురాలు శిల్ప కుమార్తె తన్వి పుట్టినరోజు సందర్భం పురస్కరించుకొని సోమవారం స్థానిక రాజరాజేశ్వర వృద్ధాశ్రమంలో అన్నప్రసాదన వితరణ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ డి శివశంకర్రావు మాట్లాడుతూ, పుట్టినరోజు వేడుకలు స్థితిగా ఉన్నవారు ఆడంబరంగా జరుపుకోకుండా ఆ వ్యయాన్ని అవసరార్థులను ఆదుకోవడానికి వెచ్చించడం ద్వారా మనకు సంతృప్తి లభిస్తుందని అన్నారు. క్లబ్ సభ్యులు అధిక శాతం ఈ విధానాన్ని పాటిస్తున్నారని వారందరికీ అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షుడు డాక్టర్ డి శివశంకర్రావుతో పాటు కోశాధికారి కర్నాల అనిల్ కుమార్, club administrator region secretary కన్నా శ్రీనివాస్, మంగ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.